జపాన్లో తెలుగు చిత్రాలకున్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. ట్రిపుల్ ఆర్ చిత్రంతో ఎన్టీఆర్ జపాన్లో విశేషమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నాడు. ఆయన నటించిన Devara చిత్రం ఇప్పుడు జపాన్లో విడుదల కానుంది. Devara జపాన్లో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ కోసం ఎన్టీఆర్ ప్రస్తుతం అక్కడే ఉన్నాడు. ప్రస్తుతం అక్కడ Devara ఎన్టీఆర్ మేనియా నెలకొంది. ఈ క్రమంలో ఎన్టీఆర్కు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో సందడి చేస్తున్నాయి. స్లిమ్ లుక్తో తారక్ కొత్తగా కనిపిస్తున్నాడని ఈ ఫోటోలో చూడవచ్చు. మరో విశేషం ఏమిటంటే ఎన్టీఆర్కు జపాన్లో అభిమాన సంఘం కూడా ఉంది. Devara రిలీజ్ నేపథ్యంలో టాక్యో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు యోషి స్పందించారు. ఎన్టీఆర్ నటనను తాము ఎంతగానో ఇష్టపడతామని వెల్లడించారు. ఆయన సినిమాలు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయని తెలిపారు. Devara చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నామని యోషి చెప్పారు. ఇక జపాన్లో ఎన్టీఆర్ హవా చూసి Devara చిత్ర బృందం ఆనందంతో పొంగిపోతుంది. Devara చిత్రం జపాన్ ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా ఉంటుందని చిత్ర యూనిట్ తెలిపింది. ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ డ్రామా జపాన్ ప్రేక్షకులను కట్టిపడేస్తాయని యూనిట్ సభ్యులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.